ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఇంపార్టెంట్ ఉంది ఫ్రెండ్స్, అది అందరికీ చాలా ఇంపార్టెంట్ అనుకుంటున్నాను. సో నా వరకు అది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మా చిన్న పాప ఉంది కదా, మా పెద్ద పాప యాక్చువల్లీ ఇప్పుడు 5 ఇయర్స్లో ఉంది ఇంకా. సో తను అంగన్వాడికి వెళ్తుంది, 3 o'clock వస్తుంది. మార్నింగ్ 10 o'clock పోయి 3 o'clock వస్తుంది. 3 o'clock వచ్చిన వెంటనే సో టీవీ ఆన్ చేసేసుకొని పెట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఒక 6 o'clock వరకు చూసింది, కంటిన్యూగా 3 hours చూసింది ఫ్రెండ్స్. ఒక 3 months అలా 3 months 4 months చూసింది. నేను అంత అబ్జర్వ్ చేయలేదు, పిల్లలే కదా యావో బొమ్మలు చూస్తారులే అనుకుని నేను క్యాజువల్గా తీసుకున్నాను ఫ్రెండ్స్. సో అది ఇప్పుడు ఏమైందంటే కళ్ళు అనేది అప్పుడప్పుడు టీవీ చూసి చూసి ఎక్కువ చూడడం వల్ల కళ్ళు బ్లింక్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా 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 బ్లింక్ చేస్తుంది, ఓకేనా. అలా ప్రాబ్లం వచ్చేసింది ఫ్రెండ్స్ ఆ అమ్మాయికి. మేము అప్పుడు చాలా లేట్గా తెలుసుకున్నాం మేము కూడా, ఎందుకు ఇలా చేస్తుంది ఈ అమ్మాయి అని. మేము అబ్జర్వ్ చేస్తే అప్పుడు తెలిసింది టీవీ చూడడం వల్లే, ఎక్కువ టీవీ చూడడం వల్ల అలా బ్లింక్ చేస్తుంది. అది ఇప్పుడు కొద్ది కొద్దిగా స్టాప్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మేము టీవీ ఎక్కువ చూడనియట్లేదు. సో సాయంత్రం వచ్చాక సో అమ్మాయికి ఏం చేస్తున్నామంటే మేము 3 o'clock వస్తుంది కదా, వచ్చిన వెంటనే సో ఫేస్ వాష్ చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత కొంచెం అన్నం తినేసిన తర్వాత నేను ఆడుకోవడానికి ఆట సామాన్లు ఇస్తాను ఫ్రెండ్స్, బొమ్మలు అలాంటివి బయట కూర్చోబెట్టేసి. సో ఇంట్లో మనం ఏమైనా వంటకి వాడుకుంటాం కదా, చపాతీ పిండి అట్లాంటిది, రోటీ పిండి, సో రాగి పిండి అలాంటిదని వాళ్ళకి కొంచెం కొంచెం ఇచ్చేసి, వాళ్ళకి కొంచెం వాటర్ ఇచ్చేసి ఆడుకోవడానికి పంపించేసాం ఫ్రెండ్స్. అలాగే 1 hour దాకా ఆడుకునేస్తాం ఫ్రెండ్స్. తర్వాత సాయంత్రం అయిన తర్వాత మళ్ళీ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాని దగ్గర స్పెండ్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఏమైనా ABCDలు అలాంటివి నేర్పించేది, సో అలాగా స్పెండ్ చేస్తాను. లేకపోతే ఏమైనా చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా క్రికెట్ పిల్లలు ఆడేవి అలాంటివి, సో మా పెద్ద పాప చిన్న పాప ఆడుకోవడానికి టైం స్పెండ్ చేస్తారు ఫ్రెండ్స్. సో ఇలాగా నేను ఆ ప్రాబ్లం అనేది రెడ్యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లము మీ పిల్లలకి ఎవరికైనా ఇలా ప్రాబ్లం వచ్చింటే, సో మొబైల్ ఎక్కువ చూస్తుంటే సో ఎలా రెడ్యూస్ చేసుకోవాలి అని ఐడియా చెప్తున్నాను నేను, ఓకేనా. సో ఇలాగ ఐడియా చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా పిల్లలు సో మొబైల్ చూడడం కానీ సో టీవీ చూడడం కానీ అవాయిడ్ చేస్తారు. మీరు పనిలో పడేసి పిల్లల్ని మనము టీవీ పెట్టి కూర్చోబెట్టేస్తే ముందు కళ్ళకి చాలా ప్రాబ్లం వచ్చేస్తుంది. ఈ వీడియో ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను నేను యాక్చువల్లీ. సో నేను యూట్యూబ్ ఛానల్ ఉంది ఫ్రెండ్స్, అది కుకింగ్ ఛానల్ నాది. సో నేను వీడియోస్ పెట్టట్లేదు అసలు, చాలా 2-3 మంత్స్ అయిపోయింది వీడియో పెట్టలేదు నేను అసలు. సో ఈరోజు ఈ వీడియో పెడుతున్న రీజన్ ఏంటంటే మా పిల్లలకి, మా పాపకు ప్రాబ్లం వచ్చింది, వేరే పిల్లలకి కాకూడదనే ఈ వీడియో పెడుతున్నాను నేను. సో మీకు ఇంకా వేరే ఐడియాస్ కావాలంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి ఈ వీడియో నచ్చితే మీకు, ఓకేనా. ఇంకా వేరే ఐడియాస్, పిల్లలు మొబైల్ని తగ్గించాలి, చూడడం తగ్గించాలి, టీవీ చూడడం తగ్గించాలంటే వేరే ఐడియాస్ నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా. Okay friends, thank you to all, bye bye.
Bye bye.